నేను పేర్లు చెప్పను కానీ వేరే వారి పేర్లు నాకు బీపీ ఎక్కువయ్యి నాకు ఒక రకమైనటువంటి పిచ్చి వచ్చింది. అంటే మన స్పృహ కోల్పోయా, మనుషులు గుర్తించే శక్తి కోల్పోయా. నేను ఎక్కడున్నానో ఎట్టున్నానో నాకే తెలియదు. కానీ నన్ను పిచ్చాసుపత్రికి తీసుకుపో తీసుకుపోమని కొంతమంది సలహా ఇచ్చారు. అప్పుడు మా వాళ్ళకి గుంటూరు మస్తానికి, మా వదిన గారికి, మా అన్నయ్య కొడుక్కి, మన కామ్రేడ్స్ అందరికీ ఏం దిక్కుదోచక ఒంగోలు ఆఫీసుకు తీసుకొచ్చారు. ఒంగోలు ఆఫీసుకు తీసుకొస్తే కామ్రేడ్ సిద్ధయ్య గారు, కామ్రేడ్ జాలా అంజయ్య గారు, కోటయ్యనేంది పిచ్చాసుపత్రికి పంపించేది ఏంది, ఏంటి పరిస్థితి అని చెప్పని వెంటనే నెల్లూరు పార్టీ సెక్రటరీ రమేష్ గారిని సంప్రదించడం జరిగింది. ఎవరికి అంటే కోటయ్య గారికి. కోటయ్య గారికి అయితే ఆడకేడకి పంపించేది ఏంటి, మన ఆసుపత్రికి పంపించండి, మేము ఇక్కడే ఉంటాం, ఇప్పుడే పంపించండి అని చెప్పి చెప్పారు. అప్పుడు వెంటనే రాత్రి పదిన్నరకి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే నెల్లూరు కామ్రేడ్సు ముఖ్యులందరూ రాత్రి పదకొండు గంటల టైంలో నా కోసం ఐసీయూలో దగ్గర నిలబడి ఎదురు చూస్తున్నారు. నన్ను తీసుకెళ్ళారంట. నన్ను ఎక్కడ తీసుకెళ్ళింది కూడా నాకు తెలియదు. అక్కడ నెల్లూరు కామ్రేడ్స్ కానీ, రామచంద్రారెడ్డి గారి హాస్పిటల్లో పెద్ద డాక్టర్ గారు వాళ్ళందరూ కూడా కేంద్రీకరించి నాకు బ్రెయిన్ తీసి స్కాన్ తీశారన్నమాట. స్కాన్ తీస్తే బ్రెయిన్లో లోపం ఉంది. అది కనుక్కొని పదమూడు రోజులు అక్కడే ఉంచుకొని ఆ వాళ్ళు వైద్యం చేసినందువల్ల మరలా నేను నెల్లూరు మహాసభకు రమ్మని సెక్రటరీ రమేష్ గారు చెప్పారు. నా నేను పోయి వాళ్ళకి ఇబ్బంది కలుగు చేస్తానేమో అనే ఉద్దేశంతో నేను రాలేనయ్యా, ఇది అంత హుషారుగా లేదని చెప్పా. తర్వాత మన శ్రీనివాస రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు కోటయ్య గారు ఏడని చెప్పని అడిగితే ఆయనకు బాగలేదు, రాలేదని చెప్పారు. అయితే మళ్ళా మన అనీప్ గారికి ఫోన్ చేసి కోటయ్య గారిని నెల్లూరు ప్రకాశం మహాసభకు హాజరు కామని చెప్పండి అని చెప్తే నన్ను ఈ మహాసభకి తీసుకొచ్చారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ట్రబుల్ రాలా, మంచిగానే ఉంది. నిన్న నేడు మీ అందరి మధ్య ఉండటం కారణం వలన ఏమో మరి ఇంకొంచెం హుషారు పెరిగింది. శ్రీనివాసరావు గారు మా మా గ్రామ ఉద్యమం గురించి కానీ, మన ప్రకాశం జిల్లా ఉద్యమాన్ని గురించి కానీ, రాష్ట్ర ఉద్యమాన్ని గురించి కానీ ఇవాళ చాలా యాక్టివ్గా అప్డేట్గా ఇవాళ కార్యక్రమాలు నిర్వహిస్తూ, తన బాధ్యత నిర్వహిస్తూ, అందరినీ ఉత్సాహపరుస్తూ, అందరినీ కార్యక్రమాల్లో పాల్గొనేటట్టుగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి అభివందన తెలియజేస్తూ మీ అందరి నుంచి కూడా ఇక సెలవు. భవిష్యత్తు ఉద్యమంలో కూడా చివరి దాకా నిలబడి నా పరిస్థితిని రుజువు చేసుకొని ఉద్యమానికి సహాయపడతారని మీకు.